అలాగే.
ఆయన బాబా దేవుడు తల్లిదండ్రులు ఆయనే మాకు.
అవునవును.
ఎవరున్నారు మాకు ఎవరు లేరు.
ఏం చేస్తామా? ఏమన్నా మా తల్లిదండ్రులు మీరు అందరూ, మీ అందరూ ఆశీర్వాదం.
ఇలా సైడ్కి వెళ్ళండి. ఈ సైడ్ నిలబడిపోతే బాగుంటుంది. మేడం గారు చెప్పమన్నారు.
ఇప్పుడు 15,000 వస్తుంది. మరి ఒకేసారి మరి చాలా సంతోషం కదా. 5,000 రూపాయలు 15,000 రూపాయలు అంటే మరి మీ మందులకి అట్లకి చూపించారు కదా, అన్ని మందులు ఖర్చు అవుతుంది. మరి ఆ మందులకి ఆ టిఫిన్లకి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పెడతా ఉన్నారు. అమ్మా
మీకు వచ్చిందా?
అంతే.
వాళ్ళ బతకలేకపోతున్నారు బాబా.
అందుకనే ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం ఇటువంటి నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, వాళ్ళందరూ మీకోసం ఇప్పుడు తాపత్రయపడి
అలా తీసేస్తే ఒకసారి వచ్చింది.
అవసరం లేదమ్మా, అది.
ఆదరణ లేక నిరాదరణకు గురైనటువంటి వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని అందరినీ కూడా మానవత్వంతో ఆదుకునేటువంటి ప్రజా ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజనే కాదు, ఆ రోజు 1983లో అన్న నందమూరి తారక రామారావు గారు పింఛన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఎందుకంటే ఆ రోజు పెన్షన్లు అంటే ఉద్యోగస్తులకు మాత్రమే ఉండేటువంటి పరిస్థితుల్లో పెన్షన్ అంటే ఉద్యోగస్తులకి, రిటైర్ అయినటువంటి వాళ్ళకే కాదు, వృద్ధులు, వితంతులకి, దివ్యాంగులకి కూడా ఇవ్వాలని 35 రూపాయలతో ఈ రాష్ట్రంలో పెన్షన్ని ప్రారంభించిందే అన్న ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ. మరి తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆ 200 రూపాయల పింఛన్ని 2000 రూపాయలకి పెంచి వాళ్ళ ఇంటి కొడుకుగా నిలబడినటువంటి విషయం కానీ, మళ్ళీ ఈరోజు ఆ 3000 పింఛన్ని 4000 రూపాయలు వృద్ధులకి, వితంతువులకి, ఆ 3000 రూపాయల దివ్యాంగుల పింఛన్ను ఒక్కసారిగా డబల్ 6000 రూపాయలు పెంచి వాళ్ళ ఇంటి దగ్గరే, వాళ్ళ గడప దగ్గరే స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం పేదవాడి సేవలో అనేటువంటి కార్యక్రమంలో ఈరోజు వాళ్ళ గడప దగ్గరే పెన్షన్ ఇస్తూ ఉంటే వాళ్ళ ఆనందం, వాళ్ళ సంతోషం కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడే మీరు చూశారు, ఈవేళ మందు బిళ్ళలు సమయానికి వేసుకోగలుగుతున్నామని అంటే, ఆసుపత్రులకు వెళ్ళి డాక్టర్లకి చూపించుకోగలుగుతున్నామనంటే, 2 ఇడ్లీలు తినగలుగుతున్నామనంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పుణ్యం ఈవేళ మా నోట్లోకి 5 వేళ్ళు వెళ్తున్నాయని చెప్పి ఈవేళ ఎవరైతే పెన్షన్లు అందుకునేటువంటి వాళ్ళు మాటల్లో చెప్తున్నటువంటి పరిస్థితి.
వాళ్ళ ఎంత ఆనందం సంతోషం అంటే ఇప్పుడే మనం చూసాం. మరి ఏదైతే ఒక దివ్యాంగురాలు ఇంటికి, దివ్యాంగుడు ఇంటికి పింఛన్ ఇవ్వడానికి వెళ్తే మరి ఆ రోజు మరి చాలా క్లియర్గా మరి చెప్పడం జరిగింది. ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఒక కేక్ కూడా తెచ్చి, అంటే చంద్రబాబు నాయుడు గారు రేపు 1వ తేదీకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు, అంటే మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 30 సంవత్సరాలు రేపు ఏదైతే సెప్టెంబర్ 1వ తేదీకి అవుతూ ఉందో ఆ సందర్భంగా ఆ పెన్షన్ అందుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులు కూడా కేక్ కట్ చేసి స్వచ్ఛందంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారనంటే మా పేదవాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినటువంటి చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ఉండాలని అలా మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకోవడం చాలా చాలా సంతోషం. మరి ఒకరోజు ముందుగానే ఆయన 30 సంవత్సరాల పండుగను కూడా ఆ యొక్క పెన్షన్దారులు ఈ యొక్క రాష్ట్రంలో చేయడం, ఎందుకంటే నిజంగా సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే 9 సార్లు ఒక శాసనసభ్యుడిగా, 4 సార్లు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి మరి ఎవరు అందుకోలేనంతటువంటి రికార్డులు ఒక చంద్రబాబు నాయుడు గారికి సొంతం. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క మొదటిసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాల సందర్భంలో కూడా ప్రజలు ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్న వారు కూడా ముందుకొచ్చి ఈరోజు ఆ శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందుగానే తెలియజేస్తూ ఉన్నారు. ఈ రకంగా భవిష్యత్తులో కూడా ఆ యొక్క పేదల్ని, ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఆదుకోవడమే కాకుండా మన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 1 by 1 మరి క్లియర్ చేస్తూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ భవిష్యత్తులో కూడా ఇదే మాదిరిగా మానవత్వంతో స్పందిస్తూ పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.